అష్టమ శని, ఏలినాటి శని ఈ రాశులకు పోవటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. ఇప్పుడు చెప్పే రాశులకైతే శని పీడ వదిలిపోయినట్టే, శనిదేవుడు ఆశీస్సులే వీళ్ళకుంటాయి. ఆ రాశులేంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళకైతే అష్టమ శని నుంచి చివరి దశలో ఉండటం వల్ల వీళ్ళకి నిర్ణయాత్మక శక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు చేపడతారు. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. సృజనాత్మకత రంగాల నుంచి మంచి పేరు కూడా సంపాదిస్తారు. ఇప్పుడు వీళ్లకు శనిదేవుడు ఆశీస్సులు అనేది పుష్కలంగా ఉండటం వల్ల వీళ్ళకంతా మంచిగానే ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా అష్టమ దశలో ఉన్న శనిదేవుడు ఇప్పుడు ఏలినాటి శని చివరి దశలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకు కూడా చిన్నపాటి సవాళ్ళు ఎదురైనా కూడా ధైర్యంతో వాటిని అధిగమిస్తారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా శనిదేవుడు ఇస్తాడు. ఆలస్యమైనా కానీ నిరాశ మాత్రం చెందవద్దు. తప్పకుండా శనిదేవుడు మీకైతే ఈ చివరి అష్టమ శని ఏలినాటి శనిలో ఉండటం వల్ల చివరి దశలో అయితే మీకు తప్పకుండా జరిగి తీరుతుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా చివరి దశలో ఉన్న శనిదేవుడు ఇప్పుడు అది సంపూర్ణంగా పూర్తవ్వటం వల్ల కొత్త కొత్త ఆలోచనలు, ప్రాజెక్టులతో ముందుకెళ్తున్నారు. ఆర్థికంగా లాభపడతారు. స్నేహితుల నుండి అనుకోని సహాయం వస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా వీళ్ళకి మంచిగా కలిసి వస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ మూడు రాశులకైతే శని పీడ వదిలిపోయినట్టే. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.